ఏంది నీ పెద్దలందరు చెరవైనట్టు ఏమో రంది కొద్ది కూసున్నావు?
ఏం లేదే, బయటకు పోతే అందరు పేర్లే పెడతారు.
ఆ ఏమంటారు?
అట్టి పిరికి పిత్తులోడు రాత్రి అయితే పొట్టు పొట్టు భయపడి బయటికి బాత్రూమ్ పోవడానికి భార్యను ఎంబడి పెట్టుకొని పోతాడు అంటారే.
ఏ నువ్వు బాధపడకు, నీ గురించి నాకు తెలియదా? నువ్వు వాళ్ళ గురించి వీళ్ళ గురించి అస్సలు బాధపడకు. నువ్వేం పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చెయ్యి, నిన్ను ఎవ్వరు పేర్ల పెట్టరు.
ఆ సరేనే.
ఆ బాటిల్ ఏటో కొంటపోతున్నావు?
డాక్టరు పరీక్ష కోసం మూత్రం అడిగిండే, తీసుకపోతానా?
గా ఐదు లీటర్ల క్యాన్ కొంటపోరాదు?
దానికోసం ఇల్లంతా ఎంకిలాడిన్నే, దొరకలేదు.
పోనీ బకెట్ కొంటపోతావు మరి?
ఇటుదే మరి, తీసుకపోతా.
గింతనైనా సిగ్గున్నదా చెత్తకు? ఓ బాటిల మీద బాటిల్ కొంటపోతాండు మూత్ర పరీక్షకు. ఇట్లా గా జెండు బామ్ సీసాలు కొంటపోదు, బయటికి పోతే సిగ్గు పోతది.
నువ్వే అంటివి కాదే, ఏ పని చేసినా మనస్ఫూర్తిగా చెయ్యాలని.